హలో నమస్తే, welcome to my channel S P natural vlogs. నేను మీ సీత. కట్ చేస్తే ఈరోజైతే డ్రాగన్ కొన్ని కాయలైతే హార్వెస్ట్కి వచ్చాయండి. అయిగోండి, ఎంత పెద్ద కాయ చూడండి, హార్వెస్ట్కి అయితే వచ్చేసాయి. హార్వెస్ట్ చేస్తూ ఈ చెట్టు గురించి అయితే మీకు కొన్ని మాటలు షేర్ చేస్తా అండి. ఈసారి మాత్రం చాలా తక్కువ హార్వెస్ట్ అనేది, ఎందుకంటే ఆ విషయం కూడా చెప్తా. మనము కుండీల్లో వేసుకునేటప్పుడు అండి చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. ఎందుకంటే ఇంత వివరంగా చెప్తున్నా నేను. ఈ కుండీల్లో కొత్త మట్టి వేయం, కొత్త ఎరువులు వేయం కదా. అదిగాక ఇవి ముళ్ళ చెట్లు, ముళ్ళు ఏడని కుచ్చుకుంటాయేమో, మనం పొద్దాక కంపోస్ట్ వేయటానికి కుదరదు. మళ్ళీ అది కాక నీళ్లు పోసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా పోయాలండి, లేకుంటే ముళ్ళు అయితే కుచ్చుకుంటూ ఉంటాయి. నేనైతే ఏం చేస్తున్నా అంటే బియ్యం కడిగిన నీళ్ళండి రెండు రోజులకు ఒకసారి తెచ్చేసేసి పోస్తాను. వేరే నీళ్ళు కలపకుండా డైరెక్ట్గా అవైతే పోస్తాను. మళ్ళీ ఒకటి ఇలా మన గార్డెనింగ్లో అరటికాయలు అండి. నేనైతే బయట అరటికాయలు కూడా కంపోస్ట్ చేస్తా కానీ ఇలాంటివి అయితే చేయను. ఇలా వాటర్ వేసేసి అరటి తొక్కలలో ఇవి ఒక రెండు మూడు రోజులు చూడండి ఎంత నల్లగా అయిపోయాయో. నానిన తర్వాత ఇలా గట్టిగా పిండేసేసి ఈ వాటర్ పోస్తున్నా. ఇందుట్లో మనము కంపోస్ట్ కూడా వేయదు కదా అలా, అసలు ఇంకా మళ్ళీ వేరే నీళ్ళు కలపొద్దండి, ఎక్కువ నీళ్ళు తీసుకోదు కదా. అలా వాటికి కొన్ని వాటికి కొన్నిటికైతే అలా పోసేస్తూ ఉంటాం. అదండి. ఇవి కొమ్మలో ఎటు సైడ్ పెట్టాలక్క మాకు అర్థం కావట్లేదు, కొమ్మలు ఎవరైనా ఇస్తే అని అడుగుతున్నారండి. ఇవిగోండి, నేను ఒక్కొక్క కొమ్మ కొమ్మలు ఇలా ఇరిసి ఇలా అడ్డం వచ్చినాయి పెరిగిపోయినాయి కనుక కట్ చేసి అలా వేస్తా. ఇది చూడండి అసలుకి ఎంత బాగా వేరు వచ్చేసేసి మళ్ళీ దీనికి కూడా వేరు వచ్చేసింది. ఇలా ఉన్న వాటినండి ఒక కొమ్మ చూపిస్తాను మీకు ప్రస్తుతం. ఇదిగోండి, ఇలా కొమ్మ, దీని కొమ్మ ఇలా ఉంది కదా, ఇక్కడ పెట్టేస్తున్నా సరే ఇటు పెట్టేసినా సరేనండి మంచిగానే ఎగురు వస్తుంది, ఏళ్ళు వస్తాయి కూడా. ఉట్టిగా అలా పడేసిన దాన్ని కొంచెం మట్టి సపోర్ట్ ఉంటే చూడండి, ఇక్కడికే ఉంది మట్టి కూడా, కొంచెం మట్టి సపోర్ట్ ఉంటే ఇలా పెరిగిపోయింది చూడండి. మనకి కావాలనుకున్నప్పుడు దొరకవండి. ఒకప్పుడు ఈ చెట్టు కోసం మేము ఎంత రీసెర్చ్ చేసినామో అసలుకి రెడ్ అను వైట్, పింక్ అని వైట్ ఉందండి. చూద్దాము. నాకైతే ఇప్పుడు బోల్డ్ అని కొమ్మలు వస్తున్నాయి. కొమ్మలు కూడా వేస్ట్ చేయనండి, మనం ఆర్గానిక్ లో పండించినవి కాబట్టి. ఇవి హార్వెస్ట్ అయిపోయిన తర్వాత ఇవి కొమ్మలు కూడా కట్ చేసండి కంపోస్ట్ కిందనే వేసేస్తున్నా. ముళ్ళు ఉంటాయి కాబట్టి వాటిని కొంచెం టైం తీసుకొని కంపోస్ట్ కింద కూడా వాడేస్తున్నా. మంచి రిజల్ట్స్ ఉంటుందండి. మనం వాటర్లో నానబెట్టి చెట్లకు పోసినా కూడా చాలా మంచిదండి.
ఎందుకంటే నేను పడేను, ముళ్ళున్నా కూడా ఆర్గానిక్ లో పండించినవి కంపోస్ట్ కానీ ఏమైనా సరే అండి. ఇదిగోండి ఇక్కడ నేను సపోర్ట్కి ఇది పెట్టా అండి మొద్దు. అసలు చూడండి వేళ్ళు అయితే దానికి ఎంతలా స్ప్రెడ్ అయిపోయాయో. దగ్గరికి వచ్చేసి చూపిస్తా. అసలుకి దేనికైనా సరే అండి వేళ్ళు ఇట్లా కొంచెం సపోర్ట్ ఇస్తే చాలు మనం ఇట్లే అల్లుకొని పోతాయి. ఈ సంవత్సరం చాలా కాపు తక్కువ. ఈ వర్షాలు ఎండ ఒకేసారి వస్తే ఎండ వస్తుంది, లేకపోతే వర్షం వస్తుంది, అది ప్రాబ్లం అయితే మనకైతే. హార్వెస్ట్ అయితే చేద్దాం. మరి నేను ప్రతిసారి చెప్తూనే ఉన్నా కమెంట్స్ లో మాత్రం ఇలా వస్తాను, ఎలా పెంచాలి ఎలా పెంచాలి. మీరు ఈ మధ్యన వేసినవి నేను కింద వేసినవి కూడా కాయలు అయితే వచ్చేసాయండి. ఒక రెండు మూడు రోజులు అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. మనం వేయటం గొప్ప కాదండి, వేసిన వెంటనే దానికి కొంచెం వాటికి బలం అనేది ఇస్తూ ఉండాలి. దాని మీద ఇంట్రెస్ట్ ఉంటే చూసుకుంటూ ఉండాలి. ఇంట్రెస్ట్ లేనప్పుడు మొక్క వేసామా మనం తిరిగి చూడకుండా ఎన్నెన్నో పనులు పెట్టుకొని ఆ మొక్కలను చంపటం తప్ప రెండోది ఏమీ లేదండి. ఇంకా హార్వెస్ట్ అయితే చేసేద్దాం పండి. డ్రాగన్ చేద్దాం, సొరకాయలు కూడా ఉన్నాయి, అది కూడా హార్వెస్ట్ చేద్దాం. తుంపి అలా వేస్తూ ఉంటండి. కొంచెం సపోర్ట్ ఇచ్చినందుకు వేళ్ళు ఇక వాటిలోకే స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి. ఇగో చూడండి ఇది కూడా. అందుకని కొంచెం మన గోడలకు మాత్రం దూరంగా ఉంచుకోవాలి, ఎందుకంటే గోడల్లో గోడ పోతాయండి. మాకు ఇక్కడ కొంచెం హైట్ ఉండేసేసి దానివల్ల కూడా రిస్క్ పడుతున్నా, అందుకనే తీసేసాం కూడా. చూడండి ఎంతలా ఉందో. కొన్ని కొన్ని అసలుకి సంతోషాలు ఒకటి కాసినా రెండు కాసినా అండి ఆర్గానిక్ లో పండించుకోవటం. ఇది మాత్రం నేనైతే రెడ్ అనుకుంటున్నా అండి. ఇవి తింటాం మాత్రం హాయిగా తింటాం కానండి, ఇవి ఇలా కట్ చేయటం చాలా కష్టం. ఇది మాత్రం రెడ్ అనుకుంటున్నా. రెడ్ అంటే పింక్, రెడ్ కాదు. చూడండి ఎంతలా ఉందో. ఈసారి సైజ్ పెద్దగా ఉంది. ఈ మధ్యన వచ్చినాయేనండి ఇవి, అందుకని పెద్ద సైజులో వచ్చేసాయి మంచిగా. నేను అన్నిటిని ఇట్లా వచ్చినప్పుడు టెర్రస్ మీదకి వచ్చినప్పుడల్లా ఇవి తీగలాగా మనం ఇలా సెట్ చేస్తూ ఉండాలండి, లేకపోతే స్ప్రెడ్ అయిపోతాయి. అటు కూడా ఉన్నాయి, కోసేద్దాం. అయితే కింద బాగా వచ్చేసింది. నేను ఇవి కాసినప్పుడే కాదండి, పుట్టప్పుడు కూడా ఈ చెట్లు అంటే ఎంత ప్రేమగా ఉంటానో. ఎందుకంటే వీటి టేస్ట్ మనం అసలుకి చెప్పలేము, అంత టేస్టీగా ఉంటాయి. మనం బయట కొనుక్కున్న వాటికన్నా ఒకటి పండిస్తేనండి దాని విలువ ఏందో మనకి తెలిసేది ఎప్పుడైనా సరే. మేమైతే ఇవి ఒకటే కాయని రెండే కాయని ఇవే తింటాం, కానీ బయట అయితే అస్సలు కొనుక్కురామండి. నాకైతే ఇంట్రెస్ట్ కూడా ఉండదు.
వీడియో అయితే లెంత్ అయిపోతుంది. ఫస్ట్ అయితే హార్వెస్ట్. ఎందుకంటే అండి నేను ఇప్పుడు కోసేది చిలకలు ఈ మధ్యన బాగా వస్తున్నాయండి. చిలకలు ఒక రెండు మూడు అయితే ఆగం చేసినాయి అందుకని. కానండి మొన్న అంటే ఇప్పుడు కదా ఒక నెల రోజులు అండి, నెల రోజులు అవుతుంది. నెల రోజుల క్రితం కోసం కాయలు ఇలా ఉంటే ఓ టేస్ట్ ఉన్నాయండి, బాగున్నాయి. వచ్చిన కాయలు కూడా పెద్ద కాయలు వచ్చాయి అలాగా. ఇంకా ఒక ఐదారు కాయలు ఉన్నాయి అనుకుంటా అండి. ఒకటైతే దీనికి కూడా మిల్లీ బగ్స్ వచ్చాయండి. ఈ సంవత్సరం వస్తే వర్షం లేకుంటే ఎండ అన్నట్టు ఉంటుంది. మనల్ని కాలాలు కూడా తేడాగా ఉన్నాయండి. మనుషులని మనుషుల్లో కూడా మార్పు వచ్చినట్టు. నాలుగు కాయలు వచ్చినా కూడా సూపర్ అయిన కాయలండి. మనకి మార్కెట్లో అయితే ఇలా వస్తాయి. అసలుకి ఇలా కోసి తిని చూడండి, టేస్ట్ మాత్రం బేభత్సంగా ఉంటుంది. ఈరోజు మాత్రం ఇవి డ్రాగన్ కట్ చేసి చూపిస్తాం మీకు ఏ కలర్ అయింది కూడా. ఇవన్నీ సెట్ చేద్దాం. ఇటు కాయలు కోసేద్దాం. దీనికి వస్తాయండి ఒకేసారి రెండు వస్తాయి, లేకపోతే రావట్లేదు. ఇప్పుడు మనం ఇది కోసామంటే పొద్దునైతే అండి మూడు గంటలు టెర్రస్ మీద కొంచెం పని ఉంది, అదేది చేసి చూడండి. ఇప్పుడున్న ఒక ఇంకా రెండు ఉన్నాయి, అవి రెండు మంచిగా పెరుగుతాయని ఇలా అయితే కోసేసాం. ఇవాళ కూడా రెండు వచ్చాయి. అదేందోనండి ఈ సొరకాయలు వస్తే రెండు వస్తున్నాయి, లేకుంటే కొన్ని రోజులు అయితే గ్యాప్ ఇస్తున్నాయి. అలాగా ఈ రోజు మాత్రం ల్యాండ్లో స్వీట్ లెమన్ కూడా ఉన్నాయి, కోసేద్దాం రండి. ఇక్కడ స్వీట్ లెమన్ ఉన్నాయి, కోసేద్దాం. కూర్చుంటే మాత్రం కాన్ రావట్లేదని, అదే నించుంటే కాన్ రావట్లేదని కూర్చొని కోస్తున్నా. స్వీట్ లెమన్కి ఒక కాలం ఏం లేదు, ఒక్కోసారి కాయట్లేదు కానీ ఒక్కోసారి బాగా కాస్తున్నాయండి. ఇంకోండి ఇలా ఉంటే మాత్రం కాయలు. ఇప్పుడు నేను ఒకటి నోట్లో వేసుకున్నా.
పులుపు ఉంటే ఫేస్లో ఓ తీరుగా ఉంటుంది కదండి, కానీ ఆ కలర్ వస్తే పులుపు లేదు. బా బోలెడన్ని కాయలు ఉన్నాయి కానీ చాలండి. మునుపు కొంచెం పుల్లగా అనిపించాయి కానీ మంచి కలర్ వచ్చాయి కదా, లేవు. సూపర్ అండి. చూడండి నేను కాసాయి కోసాను, తినొచ్చని. పుల్ల పుల్లగా లేవు కాబట్టి తినొచ్చు. సి విటమిన్ తక్కువ ఉన్న వాళ్ళకి మంచి బెనిఫిట్ అండి. నిమ్మకాయ నీళ్ళ కన్నా ఇవి చాలా మంచిది. ఇంత పెద్ద పెద్ద కాయలు అయితే వచ్చేసాయి నాలుగు. అండ్ గుమ్మడికాయలు అండి, సొరకాయలు రెండు వచ్చేసాయి. అవి కూడా స్వీట్ లెమన్, స్వీట్ లెమన్ అప్పటికప్పుడు అనుకున్నాండి, అయినా భలే వచ్చేసాయి. ఇదండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఎక్కువ రీచ్ అవుద్ది. ఆ వీడియో కింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, ఆప్షన్ బటన్ నొక్కారనుకో మన వీడియో అనేది ఎక్కువ రీచ్ అవుద్దండి. మన వీడియోలో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. ఆ లైక్ చేయటం వల్ల మన వీడియో ఎక్కువ రీచ్ అవుద్ది, మనలాంటి వాళ్ళకి ఎవరికైనా సరే యూజ్ అవుద్దని ఒక మాట, మాకు కూడా చాలా మంచిది. బాయ్ అండి, మళ్ళీ కొత్త వీడియో కలుద్దాం.